నా పేరు కోడి రామారావు. మా నాన్నగారి పేరు కోడి రామస్వామి. రామయ్యగ్రహంలోనే మా నాన్నగారు 1946లో భూములు కొన్నారు. మా భూమి సర్వే నెంబర్ 13/2, 13/2. వాటి మీద మేము పంటలే పండించి మేము జీవిస్తున్నాము. నేను రాగా రాగాన ఇప్పుడు మా కష్టాలు, మా బాధలు, మాకు మా శ్రమలు ఏడియో ఆఫీసుల ముందర చెప్పుకునేందుకు వచ్చాము. ఇప్పుడు నాకు ఈ 1980లోనే మా నాన్నగారు మా అమ్మగారికి వీలు రిజిస్టర్ చేసి మా అమ్మగారి పేరుని ఇచ్చారు. అమ్మగారికి ఇచ్చిన తర్వాత మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మగారి దగ్గర నుండి మా నాన్న మా వాళ్ళందరము నా పేరులో రిజిస్టర్ చేశారు. ఆ భూమిని హక్కు విడుదల రిజిస్టర్ చేశారు. అయితే ఒక ఎంఆర్ రాజ్ అని 1985లో ఆయన ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేసుకున్నాం మా భూమి కోసం అంట. అది మాకు తెలీదు. ఆయన చేసుకున్న తర్వాత కొంత రోజుల్లోనే ఎస్కే చక్రవర్తి అనేది ఆయనకి అతను 1995లో ఎంబర్ ఆయన ఏం చేస్తానంటే మాకు గతంలోనే సివిల్ కోర్టు, భీమ్ సివిల్ కోర్టులోనే క్రిమినల్ కేసు వేశారు. క్రిమినల్ కేసు వేస్తే కోర్టు అంతా వెరిఫికేషన్ చేసి ఆయన పెట్టిన డాక్యుమెంట్ అంతా మా డాక్యుమెంట్ అంతా చూసి ఆయన డాక్యుమెంట్లకి ఆయన కేసు కొట్టేశారు భీమిలి కోర్టులో క్రిమినల్ కేసు. ఆ కేసు మాకే ఇచ్చారు. అలాంటి మీరు ఎస్సీ వాళ్ళు మీరు భూములు కొనుక్కొని మీరు వాటి మీద జీవిస్తున్నారు, మీరు వెళ్ళి మీ పంటల మీద పని జీవించండి అని చెప్పారు. అలాగనే జీవిస్తున్నాం. మళ్ళీ కొంత రోజుల్లోనే ఈ ఎస్కే చక్రవర్తి అనే వ్యక్తి మా భూముల మీదకి వచ్చి మాకు ఇబ్బందులు పెడుతున్నారు, మా భూముల మీద ఉండవలసిన ఇది కూడా ఆయన పోసేసి చేస్తున్నారు. మాకు మా భూమి ముందు ముందే చెప్పండి, మా భూమి తాలూకా డాక్యుమెంట్లు ఉన్నాయి. ఈ ఖాతా డాక్యుమెంట్ ఒకటి, మరొక ఒకటి 30, 33, మరొక డాక్యుమెంట్ అది 228. ఇవన్నీ అయిన తర్వాత ఈ మన ఎంఆర్ ఆఫీస్లోనే ఆన్లైన్ పాస్బుక్లు, టెన్వడంలు, మా భూతాలు అన్నీ ఇచ్చారు. ఉన్నాయి మన దగ్గర. ఆయన అయిపోయిన తర్వాత ఈ చక్రవర్తి అనేది మాకు భూమి మీదకి వచ్చి చాలా ఇబ్బంది పెడతారు. అది పోలీస్ డిపార్ట్మెంట్ పవర్ పడతారు. మేము చూస్తే ఎస్సీ వాళ్ళని, దళితుల వాళ్ళని ఈ విధంగా చేస్తున్నారు.
సార్ అలా పట్టుకోండి.
Current meter.
న్యాయం చేయాలి సార్.
చేసిన టైంలో ఉన్న ఫోటోలు సార్.
సైట్ కూడా ఒకసారి చూడండి.
నేను విజ్ఞప్తి చేసుకుంటా, ఈ రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ఈ రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత మేడం గారికి, ఈ రాష్ట్ర మన మంత్రి లోకేష్ బాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. దయచేసి దళితుల్ని కాపాడండి సార్, దళితుల భూమిని కాపాడండి సార్, దళితుల్ని పెంచండి సార్, కానీ దళితుల్ని చంపకండి సార్. ఇదేగా మా మీద ఇంకొక కేసు పడితే, మా భూమి లాగేస్తే మేము మా ప్రాణం కోను వదలడానికి ఇసుం తాగి చనిపోవడానికి కోను రెడీగా ఉన్నాం సార్ అని ఈ మీడియా ద్వారా చెప్తున్నాం సార్. ధన్యవాదాలు. లాస్ట్ ఇయర్ సార్. చూడండి సార్, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సడన్గా నన్ను అరెస్ట్ చేశారు, నా నాన్నగారికి అరెస్ట్ చేశారు. సెంట్రల్ జైల్లో 56 రోజులు రిమాండ్లో పెట్టారండి. 56 రోజులు, 56 రోజులు పెట్టిన తర్వాత ఆ మధ్యలో ఆ ఎస్ చక్రవర్తి చెప్పింది, ఆయన పోలీసు వాళ్ళతో సపోర్ట్తోని ఆ ల్యాండ్ మీద వెళ్ళింది జరిగిందండి. ఆ క్రమంలో మా కుటుంబ సభ్యులు వాళ్ళకి అడ్డానికి వెళ్తే వాళ్ళకేమో మీరు ఎస్సీ లంజ కొడుకులారా, మిమ్మల్ని కూడా అలాగా జైల్లో పెట్టామని బెదిరించి జరిగింది, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం జరిగిందండి. తర్వాత మా కుటుంబ సభ్యులు భీమిలి పోలీస్ స్టేషన్కి వెళ్తే కంప్లైంట్ ఇస్తే, అట్రాసిటీ కంప్లైంట్ ఇస్తే తీసుకోలేదండి. అట్రాసిటీ కంప్లైంట్ ఒక దళితుల భూమి మీద ఎక్కి దళితుల్ని జైల్లో పంపించి మళ్ళీ దళితుల భూమిలో ఎక్కితే మళ్ళీ దళితులు వెళ్ళి కంప్లైంట్ పెడితే అట్రాసిటీ కంప్లైంట్ కూడా తీసుకోలేదు. తర్వాత సిటీ కమిషనర్ పోలీసు వారి దగ్గర వెళ్ళారండి. అక్కడ కూడాను ఎటువంటి స్పందన ఈ రోజు వరకు లేదు. తర్వాత మేము బయటకు వచ్చాం. బయటకు వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సిటీ కమిషనర్ గారికి ఒకసారి వెళ్ళి కలిసాం. కనీసం మా విజ్ఞప్తి చూడలేదు, మా డాక్యుమెంట్ చూడలేదండి. ఎందుకంటే మేము దళితులు, దళితులంటే దొంగలు అనే లెక్క తప్ప కనీసం మీ వీళ్ళ దగ్గర ఏముంది? This is a totally civil nature, ఇది క్రిమినల్ కాదు. మేము పక్కడ ల్యాండ్ కానీ ఈ ల్యాండ్ కానీ వాడి ల్యాండ్ మీద వెళ్ళలేదు. వీళ్ళు గతం నుంచి పోరాటం చేస్తున్నారు ఆ ల్యాండ్ మీద. ఆ ల్యాండ్ మీద మేము బతుకుతున్నాం. మా ల్యాండ్ కొని ఏం చేస్తున్నాం అంటే ఆ చక్రవర్తి చెప్పింది పెద్ద ఆయన ఆ పోలీసు వాళ్ళకి అడ్డంగా పెట్టుకొని ఆ ల్యాండ్ ఈ రోజేమో కబ్జా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ నేను విజ్ఞప్తి చేసుకున్నాను భీమిలి పోలీసు సిఏ గారికి, సార్ ఎంతవరకు న్యాయం సార్? నా దగ్గర 2 స్టే ఉంది. గతంలో కూడా జిల్లా రిజిస్టర్ గారు ఇలాగే తప్పు విచారంగా ఆర్డర్ ఇస్తే దానిపైన కొన్ని స్టే ఉంది హైకోర్టు నుంచి. సార్ ఏంటి సార్ ఇదంటే, పొజిషన్ ఉన్న వాళ్ళకైతే పట్టుకొని జైల్లో పెట్టేసి ఆన్లైన్ లేని వాళ్ళకేమో, పొజిషన్ లేని వాళ్ళకేమో ఈ రోజేమో మీరు ల్యాండ్లో వెళ్ళండి అని అంటున్నారు. మాకేమో మీరు ల్యాండ్లో వెళ్తే మళ్ళీ ఒక్క కేసు మీ మీద పెడతాం, ఈసారి మీకు లోపల పంపించిన తర్వాత మీరు ఇక జీతకాలం మీరు బయటికి రారని ఎలాగ బెదిరిస్తున్నారు సార్. అందుకని ఈరోజు మీడియా మిత్రుల దగ్గర మనం వచ్చాం. తర్వాత భయపడిపోయాం సార్. నిజమే, మేము దళితులు, మేము చిన్నోళ్ళు, భయపడిపోయాం సార్. మీరు బెదిరించడానికి భయపడిపోయాం మేము. తర్వాత కలెక్టర్ దగ్గర పోయాం, కలెక్టర్ గారి దగ్గర విజ్ఞప్తి పెట్టుకున్నాం. అలాగే ఇదే రాష్ట్రం హోంశాఖ మంత్రి గారు ఆ పెద్ద ఆవిడ దగ్గర వెళ్ళాం, అక్కడ మా బాధలు చెప్పుకున్నాం. అదేవిధంగా డిప్యూటీ సీఎం ఆఫీస్కి వెళ్ళాం పవన్ కళ్యాణ్ గారి దగ్గర, అక్కడ మన విజ్ఞప్తి పెట్టుకున్నాం. రెవెన్యూ సదస్సు ఏదేదో జరుగుతుంది భీమిలో, దాంట్లోనే మనం పిటిషన్ పెట్టుకున్నాం సార్. ఈ భూమి పైన 2021లో నేషనల్ ఎస్సీ కమిషన్ ఢిల్లీలో కూడా నా నాన్నగారు ఒక పిటిషన్ పెట్టి ఉన్నారు సార్. ఆ రోజు కొన్ని ఎలాగే ఇబ్బంది పెట్టారు, అందుకని ఆ రోజు కేసు పెట్టుకున్నాం. ఆ కేసు ఇప్పుడు దాకా విచారం అవ్వలేదు, విచారం జరుగుతూ ఉంది. కానీ నేను ఒకటి అయితే సూటిగా అడుగుతున్నాను సార్, మీ మీడియా మిత్రుల ద్వారా సివిల్ నేచర్ని క్రిమినల్ నేచర్గా ఎందుకు చూస్తున్నారు సార్? నాకు అర్థం కావట్లేదు. అలాగైతే అన్ని ఆర్డర్లు పోలీసు వాళ్ళే తీసుకుంటారంటే మళ్ళీ ఎందుకు సార్ జిల్లా court, high court, supreme court sir? Civil కోర్టులు మూసొచ్చు కదా. అన్ని విచారణ ఈందే రైటు ఆయిందే తప్పు అంటే what is the right of the law and order to interfere in the civil nature? ఎందుకు ఇంటర్ఫేర్ అవుతున్నారు సివిల్ నేచర్లో? అది నాకు అర్థం రావట్లేదు. ఒకటైతే డబ్బుల గురించి అవ్వచ్చు.